అందరికీ ఈరోజు ఎంతో హెల్తీ అయిన నల్లేరు పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నల్లేరు అంటే ఇట్లా ఉంటుందండి. మన పెరట్లో కానీ పొలాల్లో కానీ మన ఇళ్ళ పక్కల్లో దొడ్లల్లో ఎక్కడ చూసినా ఇది ఉంటుందండి. ఇప్పుడు సిటీల్లో కూడా పెరట్లో పెంచుకుంటున్నారు. ఇది మోకాళ్ళ నొప్పులకి, ఎముకల వాపులకి, నొప్పులకి బాగా పనిచేస్తుంది. ఇది ఇంట్లో ఉంటే ఎంతో ఆరోగ్యం ఉన్నట్టే మనకి. ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నల్లేరు పచ్చడి కోసం కొంచెం నాలుగు కాడల నల్లేరు తీసుకున్నాను. ఒక ఇరవై ఎండుమిర్చి, ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను, రెండు స్పూన్ల జీలకర్ర, పసుపు, ఆయిలు, సాల్టు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నల్లేరు కోసేటప్పుడు ఇట్లా చేతులు కాయలు పూసుకోవాలండి, లేదంటే దురద వచ్చేస్తుంది చేతులు. ఇట్లా పట్టుకుంటే ఏమీ కాదు కానీ లోపల జ్యూసీ లాగా ఉంటుంది. ఇట్లా ఇరగదీస్తే జ్యూస్ లాగా వస్తుంది. అది గిన మనకి చేతులు కంటుకుందంటే బాగా దురదలు వచ్చేస్తాయి. అందుకని ఆయిల్తో చేతులు ఆయిల్ మొత్తం పూసుకొని ఇట్లా పీచుల్లాగా వస్తుందండి తీస్తుంటే. మనం గోడు చిక్కుడుగా ఎట్లా ఒలిస్తే వీణల్లాగా వస్తాయో అట్లా వస్తుంది. దాన్ని చాకుతో ఇట్లా తీసి ఇట్లా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. శుభ్రంగా నీళ్ళల్లో వాష్ చేసి ఇలా చిల్లులు గిన్నెలో పెడితే నీళ్ళు మొత్తం ఆడిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, ఒక రెండు స్పూన్ల పచ్చిపప్పు, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసి సిమ్ములో పెట్టి స్టవ్ కొంచెం ఫ్రై అయ్యేలాగా వేపుకోవాలి. ఇక తొడియలు తీసి పెట్టుకున్న ఎండుమిర్చి, ముందే మిర్చి వేయకూడదండి, మాడిపోతుంది. ఈ పోపు దినుసులన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి ఇలా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎండుమిర్చి పోపు దినుసులన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఆయిల్ వేసుకొని ఈ వాష్ చేసిన ముక్కలు కళాయిలో వేసి ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్. నిదానంగా సిమ్లో పెట్టి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నాలుగు ఎల్లిపాయ అటు చివర ఇటు చివర ఒలిసి ఎండుమిర్చిలో వేసుకొని ఫ్రై అయిపోతున్నాయండి ముక్కలు. దాంట్లో కొంచెం ఇందా ముందుగా నానబెట్టుకున్న చింతపండు ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసుకొని ఇలా ఒకసారి తిప్పి, ఇది పోపు పెట్టుకోవచ్చు, పెట్టుకోకుండా అలాగైనా తినేయవచ్చు, అది మన ఇష్టం. ముక్కలన్నీ ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారేలోపు ముందుగా మనం ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి పొడి పట్టుకున్నాం. ఉండండి, ఇలా పొడిలాగా మెతికిపోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న నల్లేరు ముక్కల్ని మిక్సీ జార్లో తీసుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా, అవి కొంచెం వేసుకొని పట్టుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చడి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోది ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇది పోపు పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అయినా తినేయచ్చు. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. వారానికి ఒకసారి తిన్నా ఇది హెల్త్కి చాలా మంచిది. కీళ్ళ నొప్పులు కానీ, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులకి, ఎముకలకి చాలా బలాన్ని ఇస్తుంది. నేనైతే పోపు పెట్టట్లేదండి, ఇట్లానే డ్రై డైరెక్ట్గా తినేస్తాము. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.